హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ chinnamanda పరిచర్యల తరపున ప్రత్యేకమైన వందనాలు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. అందరూ చెప్పండి ఈ మాట, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న చక్కటి మాట, ఒక ప్రాంతానికో, ఒక దేశానికో, లేదా ఒక కులం వారికో, లేదా పర్టికులర్లీ ఒక గ్రూప్ వారికో ఒక లీడరు శాంతికరమై లేడు. ఆయన సర్వలోకమునకు, సర్వ సృష్టికి ఆయన శాంతినిచ్చే దేవుడు. ఈరోజు ఏ కుటుంబంలో చూసినా శాంతి లేదు, సమాధానం లేదు కదండి. అక్కడ రాయబడిన మాట, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడని. అంటే పాపం చేస్తే శాంతి వచ్చేద్దా? అతిక్రమం, అబద్ధ మోసాలు చేస్తే శాంతి వచ్చేస్తుందా అని కాదండి. అక్కడ ఫుడ్ నోట్స్లో ఒక మాట ఉంటుంది, శాంతికరమై ఉన్నాడు అంటే పైన 4 ఉంటుంది, కిందకు చూస్తే ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. ప్రాయశ్చిత్తము అనగా ఆ పాపములకి ప్రాయశ్చిత్తం కలగజేస్తుంటే విడిపిస్తాడు, విడుదల చేస్తాడు. ఇంకా రాయబడిన మాట బైబిల్లోకి వెళ్తే మన పాపములటండి ఆయన మీద వేసుకున్నాడట, మనకి శాంతినిచ్చాడు. ఈ రోజుల్లో కుటుంబాల్లో శాంతి సమాధానం ఎందుకు లేదంటే పాపం, అతిక్రమం, అన్యాయం, మోసం, వీటి వల్లే. దీనికి ప్రాయశ్చిత్తం లేక సంతోషము శాంతిని పొందుకోకున్నారు. ఎన్నో రోజుల నుంచి ప్రార్థిస్తున్నావు కానీ శాంతి లేదు. కారణం ప్రాయశ్చిత్తం లేదు. ఈరోజు నీకు ప్రాయశ్చిత్తం కలిగే రోజు. ప్రాయశ్చిత్తం కలుగునుగాక. నా ప్రభువుని అడిగితే ఇస్తాడు. మీకు తెలిసిన పాట భాగమే యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఒక సమర స్త్రీ ప్రభు దగ్గరికి వస్తుంది, యాకోబు బావి దగ్గరికి మధ్యాహ్నం.
ఆమె పాపమునకి yesu ప్రభులు వారు ప్రాయశ్చిత్తం కలగజేస్తాడు. చెప్తాడమ్మా, నీ కుటుంబంలో శాంతి లేదు అని కొన్ని సంభాషణ అక్కడ జరుగుతుంది ఇద్దరి మధ్యన. జరిగితే అయ్యో అని చేతులు ఎత్తుతుంది, అడుగుతుంది. ఆ సమరయ స్త్రీకి దేవుడు ప్రాయశ్చిత్తం కలగజేస్తాడు. కలగజేసాడు. శాంతిని పొందుకుంది. ఆత్మతో ఆరాధించడం మొదలుపెట్టింది. చివరి వచనాల్లోకి వస్తే శాంతిని పొందుకునే ఆమె ఆ సమరయ పట్టణానికి వచ్చి, ఇదిగో నాకు ప్రాయశ్చిత్తం కలగజేసిన మెస్సయ్యను కనుగొన్నాను, దేవుడు నాకు ఆయన శాంతినిచ్చాడు. ఇప్పటి వరకు ఏయో ఆరాధనలు చేశాను, ప్రార్థనలు చేశాను, ప్రాయశ్చిత్తం లేదు. ప్రార్థన చేస్తేనే శాంతి అనుకున్నాను, కాదు, ప్రాయశ్చిత్తము కలిగితేనే శాంతి కలుగుతుందని. ప్రాయశ్చిత్తం కలగాలి, విమోచన కలగాలి, కడగబడాలన్నమాట. నువ్వు చేసేది చేసేస్తా, కొంతమంది తినేది తినేస్తా, చూడకూడదు చూసేస్తా, అది కావాలి ఇది కావాలి. శాంతి కావాలంటే ఎక్కడ దొరుకుతుంది? దొరకదట. ఆమె ప్రాయశ్చిత్తం కలిగింది, శాంతి కలిగింది. ఇదిగో నేను నిజముగా లోక రక్షకుడు ఎరిగి ఉన్నాను. అదే సువార్త చెప్తే వాళ్ళు కూడా అన్నారు, మేము నిజముగా ఈ లోక రక్షకుడిని కలిగి ఉన్నామని. సమరయులందరూ శాంతిని పొందుకున్నారు ఒక ఆమెను బట్టి. కారణం, ఆమె ప్రాయశ్చిత్తం పొందింది. ఈరోజు కూడా నువ్వు ప్రాయశ్చిత్తం నుండి శాంతిని పొందుకో. సర్వలోకానికి ఇస్తాడు. ఆయనకి ఇచ్చాడండి, చర్చికి వెళ్ళే వాళ్ళకి ఇస్తాడండి, మాకెవడు కాదు. నీకు ఇచ్చే దేవుడు ఆయన. త్రోసివేసే దేవుడు కాదమ్మా, త్రోసివేసే దేవుడు కాదండి సహోదరుడా. ఆయనని త్రోసివేసేవాడు కాదు. ప్రాయశ్చిత్తం పొందు, ప్రభు చేతులెత్తు. ఈరోజు నీకు గొప్ప శాంతిని నా ప్రభు ఇవ్వబోతున్నాడు. కళ్ళు మూసుకుంటావా? మోకరిస్తావా? శాంతిని పొందుకుంటావా? మహాగణుడా, నీకు వందనాలు. చాలామందికి శాంతి లేక సమాధానం లేక ఉన్నారు. దేవునికి వీరికి మధ్య పెద్ద అగాధం ఉందని వాక్యం చెప్తుంది. ఆ అడ్డుగోడను పడగొట్టి మీరే సమాధానపరిచి శాంతిని సమకూర్చండి, సంతోషము దయచేయండి, పాపములకు ప్రాయశ్చిత్తం కలగజేయండి. కుటుంబాన్ని పట్టుకు పీడిస్తున్న కీడు, కుటుంబాన్ని పట్టుకు పీడిస్తున్న శాపం, దురాత్మ యేసునామంలో పొమ్మని గద్దిస్తున్నాం. నీ బిడ్డలు కూడా ప్రాయశ్చిత్తము కోరి సమరయ స్త్రీ వలె పొందుకుందురుగాక. ఈరోజు దినపరిచర్య అంతట్లో మీరు తోడే ఉండండి. మరి పిల్లలు స్కూల్, కాలేజ్, ఉద్యోగం, పనిపాట్లు, చేతి పని అంతట్లో మీరు తోడే ఉండి ప్రతి విషయంలో శాంతిని కలగజేయమని యేసునామంలో ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. God bless you.